ఈ జార్జెట్ బ్లౌజ్కి sleeve length చిన్నగా ఉంది. ఒకే ఒక్క సింపుల్ ట్రిక్తో sleeve length పెరుగుతుంది, కానీ అందరికీ ఈ ఐడియా సెట్ అవ్వదు. ఇక్కడ నేను ఈ ప్లెయిన్ పట్టు ఫ్యాబ్రిక్ని యూస్ చేసి ఈ లుక్ అనేది క్రియేట్ చేస్తున్నాను. పట్టు ఫ్యాబ్రిక్ నుండి ఎయిట్ ఇంచెస్ స్లీవ్ తీసుకొని జార్జెట్ స్లీవ్ని త్రీ ఇంచెస్ స్ట్రైట్గా కట్ చేసి బార్డర్ లాగా అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ డబుల్ స్టిచ్ అనేది యూస్ చేయడం వల్ల స్టిచ్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న స్లీవ్ని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. మనకు ఫైనల్ లుక్ ఈ విధంగా sleeve length పెరిగింది, కానీ లుక్ ఎక్కడా హెవీ కాలేదు. ఈ డిజైన్ మనకు ఎయిటీన్ ఇయర్స్ నుండి ఫార్టీ ప్లస్ వరకు slim and medium body types ఉన్నవారికి చాలా బాగా సూట్ అవుతుంది. ఇది హెవీ ఆర్మ్స్ ఉన్న వాళ్ళు ఈ ఐడియా అవాయిడ్ చేస్తే లుక్ ఇంకా బెటర్గా ఉంటుంది. ఈ ఈ ఐడియా అనేది మనకు స్మాల్ ఫంక్షన్స్కి, ఆఫీస్ ఈవెంట్స్కి బాగుంటుంది, డైలీ వేర్ కంటే కూడా. ఆకేషనల్గా యూస్ చేస్తే ఇది చాలా బెస్ట్గా ఉంటుంది. ఇలాంటి ప్రాక్టికల్ ఐడియాస్ మీకు నచ్చితే లైక్ చేయండి.